అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. ముందుగా మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అందులో పవిత్ర పుణ్యదినము, పరమ పవిత్రమైనది ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి అనగా వైకుంఠ ఏకాదశి వస్తుందనగానే అందరికీ ఉత్తర ద్వార దర్శనం గుర్తుకు వస్తుంది. వైష్ణవాలయాలలో ప్రత్యేకించి ఏర్పాటు చేసే ఈ ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. అందుకనే ఆ రోజు తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవాలని భక్తులు పరితపిస్తూ ఉంటారు. పాల సముద్రం మీద తేలియాడే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి నాడు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకని ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈ రోజున మహావిష్ణువుని వైకుంఠ ద్వారం గుండా దర్శించుకున్న మధుకైటవులనే రాక్షసులకి శాప విమోచనం కలిగిందంట. అందుకనే ఎవరైతే ఈ వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారందరికీ కూడా తమలాగే మోక్షం కలగాలని ఈ మధుకైటవులనే రాక్షసులు విష్ణుమూర్తిని కోరుకున్నారు. అందుకనే ఉత్తర ద్వార దర్శనానికి ఇంత ప్రాశస్త్యం కలిగింది. మరి ఈ రోజున భక్తులను అనుగ్రహించడానికి సకల దేవతలతో విష్ణుమూర్తి భువికి చేరుకుంటారట. మరి ఈ వైకుంఠ ఏకాదశిలో ఉన్న తత్వం ఏమిటంటే, మనకు పైన ఉండే దిక్కుని ఉత్తర దిక్కు అంటారు. అంటే అభివృద్ధిని, వికాసాన్ని సూచిస్తుంది. అలాగే క్రింద ఉన్న దిక్కుని దక్షిణ దిక్కు, పాతాళాన్ని సూచిస్తుంది. దీన్ని యమస్థానం అంటారు. అలాగే మన శరీరంలో పైభాగంలో అంటే ఉత్తర భాగంలో జ్ఞానానికి నిలయమైన మెదడు ఉంటుంది. అంటే ఆ హరిదర్శనం చేసుకుంటే మనలో ఉన్న అజ్ఞానము తొలగి జ్ఞానం వికసిస్తుంది అని అర్థం. ఒకవేళ ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేని భక్తులు తమ మనసులోనే ఆ వైకుంఠమూర్తిని దర్శించుకొని తమలో ఉన్న అజ్ఞాన అంధకారం తొలగిపోయేలా దీవించమని వేడుకోవాలి. మరి ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలు కానీ భగవద్గీత పారాయణం కానీ చేయాలి. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవా మరి.